శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
Hi friends, అందరికీ నమస్కారం అండి. రేపటి రోజున thularasi జాతకులు సాయంత్రం ఈ వార్త అందబోతుంది. అసలు ఏం జరగబోతుంది, ఆ యొక్క వార్త ఏమిటి, మంచికా చెడుకా అనే వివరాలు తెలియాలి అంటే గనక మీరు వీడియోని పూర్తిగా చూడాల్సిందే. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేదే లేకుండా మనము ఈ వీడియోలోకి వచ్చేద్దాము. thularasi రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ఈ రోజున ఈ రాశి జాతకులకు మానసిక స్థైర్యం కాస్తంత సన్నగిల్లుతుంది. ఒక వార్త మిమ్మల్ని చాలా వరకు కలచివేస్తుంది. సాయంత్రం వరకు ఈ వార్త అందుకోబోతున్నారు. మీ మానసిక ప్రశాంతత ఇది పోగొడుతుంది. మీరు నా అని అనుకున్న వాళ్ళు మిమ్మల్ని ఇబ్బందికర పరిస్థితుల్లోకి నెట్టేస్తారు, నెట్టేసే ప్రయత్నం కూడా చేస్తారు. ఈ రోజున ఇది తెలుసుకుని అల్లాడిపోతారు. thularasi జాతకులు జన్మతః ఉన్న నాయకత్వ లక్షణం ఈ రోజున ఈ ఇబ్బందికి మూల కారణమవుతుంది. ఈ భయంకరమైన వార్త అందులకే జరిగింది అనే విషయం ఈ రోజున అవగతమవుతుంది. కుటుంబంలో ఎంతమంది చెప్పినా కూడా వినకుండా మీరు చేసిన ఈ చిన్న ప్రయత్నమే మిమ్మల్ని ఇలా ఇబ్బందుల పాలు చేస్తుంది. కుటుంబ సభ్యులు మీ మంచి కోసమే చెప్పారు అని ఈ రోజున మీకు అవగతమవుతుంది. జన్మతః మీకు ఉన్న ఈ సలక్షణం ఈ రోజున అవలక్షణంగా పరిణమిస్తుంది. తత్ఫలితమే ఈ యొక్క వార్త విన్నప్పటి నుంచి మీ యొక్క మనసు అసలు మనసులోనే ఉండదండి. సంఘంలో పేరు ప్రఖ్యాతలు పోతాయి. మీ మీద ఒక నింద కూడా పడుతుంది. అది కూడా ఎవరి వలన అనే విషయం మిమ్మల్ని ఇంకా ఇబ్బందికర పరిస్థితుల్లోకి నెట్టేస్తుంది. మీరు నా అని అనుకున్న వాళ్ళు మీకు చాలా ఆప్తులు ఆత్మీయులు అయిన వారే మీ మీదన ఈ రోజున ఇలా నింద వేయడం జరుగుతుంది. ఇలా జరుగుతుందని కలలో కూడా ఊహించి ఉండరు. సాయంత్రం వరకు ఈ యొక్క వార్త అయితే మీ చెవిన పడ్డప్పటి నుంచి కూడాను మీ మనసు మనసులోనే ఉండదండి. ఎప్పుడు ఏదో ఒక రక కష్టాన్ని ఎదుర్కొన్నా కూడాను ఈ రోజున వినబోతున్న ఈ వార్త మిమ్మల్ని ఆ కష్టాలు అన్నింటినీ కూడాను తుడిచిపెట్టేసి ఇదే పెద్ద కష్టంగా పరిణమిస్తుంది. కలలో కూడా అనుకుని ఉండరు ఈ రాశి జాతకులు మంచికి పోతే ఈ రోజు చెడు ఎదురయ్యింది అన్న చందన. ఈ రోజున ఇటువంటి భయానక పరిస్థితులు ఎదుర్కోవడానికి కారణం కూడాను నా అని అనుకున్న మీ బంధువులే. ఈ రాశి జాతకులు కష్టమని ఇంటికి వచ్చిన వారికి ఖచ్చితంగా ఏ సాయము చేయకుండా అస్సలు వెనుదిరిగి పంపించరు. వారు కష్టాల్లో ఉన్నారంటే వీరే తపన పడతారు, వీరే వారి వద్దకు వెళ్తారు, పదిసార్లు తిరుగుతారు. వారు వారి యొక్క సమస్య తీరే వరకు కూడాను వారి ఇంటి చుట్టూరానే వీరు తిరుగుతుంటారు. thularasi జాతకులు జీవితంలో ఎంత పై ఎత్తుకు వెళ్లినా కూడాను అయిన వారిని మరచిపోరు. అలా ఎవరిని అయినా కూడాను ఎంత తక్కువ స్థాయి వారికి అయినా కూడాను వీరికి సాయం చేసే గుణమే ఎక్కువ. వారు ఎలాంటి వారు, లేకపోతే ఎంత తక్కువ వారు, లేకపోతే ఏదైనా సమస్య ఉన్నా కూడాను అవన్నీ కూడా ఆలోచించరు. కష్టం అంటే కనుక కష్టాన్ని తీర్చే వరకు నిద్రపోరు. ఈ రోజున మీకు ఆత్మీయులకు మధ్య ఈ పరిస్థితి రావడానికి కారణం ఒకే ఒక్కటి, అది ఏమిటి అంటే గనక నా అని అనుకున్న ఇరు పక్షాల వారి మధ్య వచ్చిన సమస్యను మీరు తీర్చడానికి వెళ్లడమే. బదులుగా మీకు ఇటువంటి నింద సాయంత్రం వరకు రాబోతూ ఉన్నది. మీకు ఇటువంటి అపఖ్యాతి చోటు చేసుకోబోతుంది. బంధువుల మధ్య వచ్చిన గొడవ మీరు వెళ్లి సద్దుమణిగించే ప్రయత్నం చేస్తారు. కానీ ఏం చేస్తారు అంటే గనక వారు ఇరువురు ఒక్కరైపోతారు. మీ మీద ఈ నింద పడేలాగా చేస్తారు. ఎందుకంటే వారికి బంధం కలుపుకోవడానికి మధ్యన అడ్డుగోడ మీరే అవుతారు. వారు బంధాన్ని కలుపుకోవడం కోసం వారి మీద పడవలసిన నిందను తెలివిగా మీ మీదకు తిప్పేసే ప్రయత్నం చేస్తారు. నలుగురిలో కూడాను మీ వల్లనే ఇదంతా జరిగింది అన్నట్లుగా మీ మీద అపఖ్యాతి వచ్చేలాగా ప్రచారం చేస్తారు. వారి యొక్క తప్పుడు ప్రచారం రీత్యా మీ యొక్క మనసు అలజడికి గురి అవుతుంది. వారు వేసిన నింద కన్నా కూడాను వారు ఇలా చేశారు అనేటటువంటి బాధ మిమ్మల్ని ఎక్కువగా కృంగతీస్తుంది. ఎంత బంధువులైనా, ఎంత సన్నిహితులు అయినా, వారు ఎలాంటి వారు అయినా వారి యొక్క తత్వం ఏమిటి అనే విషయం కూడా తెలుసుకోవాలి. ఒకరికి సహాయం చేసేటప్పుడు ఇరు పక్షాల చేసేటటువంటి ఆ సాయం మీకు ఎలా పరిణమిస్తుంది, మీ మీదకు ఎలా తిరిగి వస్తుంది, వారు శత్రువులుగా ఎలా మారగలరో, అలా ఎటువంటి చెడు అనేది జరుగుతుందో అన్నట్లుగా చెడు ఎంచి అంటే కీడు ఎంచి మేలు ఎంచాలి అంటారు కదండి పెద్దలు. ఈ విషయం ఆలోచించకుండా మీరు వెళ్లి వారి మధ్యన ఘర్షణ తొలగించే ప్రయత్నం చేశారు అంటే గనక, ఎందుకు అంటే గనక వారు ఏమనుకుంటారంటే మీ వైపు ధోరణి ఎలా ఉంటుంది అంటే నా అనుకున్న వారు మావారు, వీరు గొడవ పడకూడదు, అలాగే ఒక ఆడపిల్ల జీవితం నాశనం అవ్వకూడదు, లేదా ఒక మగపిల్లాడి జీవితం నాశనం కాకూడదు. ఇలా మీరు మంచికే ఆలోచిస్తారు, మంచి ఉద్దేశ్యంతోనే వెళ్తారు. కానీ వచ్చేది మాత్రం చెడే వస్తుంది. నూటికి నూరు పాళ్ళు కూడా ఈ రోజున ఇలాగే జరుగుతుంది. ఈ యొక్క వార్త మిమ్మల్ని చాలా వరకు కూడాను మానసిక కృంగుబాటుకు గురి చేస్తుంది. ఈ యొక్క కృంగుబాటు నుండి అస్సలు మీరు బయటికి రాలేకపోతారు. thularasi జాతకులు జీవితంలో ఎంత పై ఎత్తుకు వెళ్లినా కూడాను అయిన వారిని మరచిపోరు. అలా ఎవరిని అయినా కూడాను ఎంత తక్కువ స్థాయి వారికి అయినా కూడాను వీరికి సాయం చేసే గుణమే ఎక్కువ. ఇంతటి దుస్థితి ఈ రోజున గ్రహ పరిస్థితుల రీత్యా గోచర రీత్యా మీకు కలగబోతుంది. కావున మీరే అప్రమత్తంగా ఉండండి. ఒక విషయం గురించి ఎప్పుడూ కూడా ఒక కోణంలో కాకుండా చెడు మంచి రెండు కోణాల్లో ఆలోచించి ముందుకు వెళ్తే గనక ఖచ్చితంగా మీకు వచ్చే ఇబ్బంది నుంచి మీరు తప్పక బయటపడగలుగుతారు. తెలివిగా వారు వేసే ఈ నిందను మీరు నిజం కాదు అని నిరూపించుకునే ప్రయత్నం చేయండి. ఈ యొక్క విషయంలో ఏమాత్రం ఆలస్యం వహించొద్దు. ఎంతో బాధ కలిగిస్తుంది. కుటుంబంలో ఎంత వద్దని వారించినా మీరు వెళ్లి వారి మధ్యన తగువు తీర్చే ప్రయత్నం చేసుకుని ఈ యొక్క నింద వేసుకుని వస్తారు. కుటుంబ సభ్యులకు కూడా మీకు కూడా ఈ రోజున ఈ విధమైన గొడవ జరుగుతుంది. వారు మీతో మాట్లాడకుండా ఉంటారు. మీ సంతానం కావచ్చు, జీవిత భాగస్వామి కావచ్చు, కన్న తల్లిదండ్రులు కావచ్చు, మీరు చేసిన ఈ పనిని అస్సలు వారు వెనకేసుకురారండి. మిమ్మల్ని కోపడతారు. మీకు వారికి మధ్యన గొడవ కూడా చెలరేగవచ్చును. మీరు చేసిన ఈ పొరపాటు వారికి కూడా అస్సలు నచ్చదు. మేము చెబితే విన్నావా అన్నట్లుగా మీతో దూషణకు దిగుతారు. మీతో మాట్లాడకుండా ఉండే ప్రయత్నం చేస్తారు. ఇలా ఎన్నో రకాలైన ఇబ్బందులు ఈ రోజున మీ మీద మూకుమ్మడిగా దాడి చేయబోతున్నాయి. ఈ భయంకరమైన వార్త అయితే మిమ్మల్ని చాలా వరకు కూడా కృంగతీస్తుంది అని చెప్పక తప్పదు. మానసిక స్థైర్యాన్ని కోల్పోవద్దు. పరిస్థితులు విపత్కరంగా ఉన్నప్పుడు మీరు ఏం చేయగలరు? మంచికి వెళ్తే చెడు వచ్చింది. ఈ విషయం కుటుంబ సభ్యులు కాసేపటికైనా అర్థం చేసుకుంటారు. మీ కుటుంబ సభ్యులే మీకు మనోధైర్యాన్ని కలగచేస్తారు, మీకు మద్దతుగా నిలుస్తారు. మీరు ఎలాంటి వారో మీ కుటుంబ సభ్యుల కన్నా కూడా ఎక్కువగా ఎవరికీ తెలియదు. ఈ రోజున వారితోనే ఉండండి, ఒంటరిగా ఉండొద్దు. వారితోనే కూర్చొని మాట్లాడే ప్రయత్నం చేయండి. మీరు తప్పు చేయలేదు అని వారికి సంజాయిషీ చెప్పాల్సిన అవసరమే లేదండి. ఇలాంటి పరిస్థితి వస్తుందని వారు హెచ్చరించారు, కానీ మీరు తెలుసుకోలేకపోయారు. ఇక ఈ రోజు నుండి అయినా ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఎంతైనా వారు అయినా కూడాను సమస్య అనేది వస్తే ఖచ్చితంగా ఎదుటి వారు మీ మీద తోసేస్తారు. మధ్యవర్తిత్వం జోలికి వెళ్ళొద్దు. ఇరువురు ఒకరైపోయి ఈ రోజున ఈ యొక్క నింద, ఈ యొక్క వార్త మీకు చాలా వరకు కూడాను మానసిక కృంగుబాటుకు గురి చేస్తుంది. ఈ రోజున మీకు శివారాధన మేలు కలగజేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణాన్ని నిత్యము కూడా పాటించండి. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.